నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కూడా వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే సార్, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కూడా వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే సార్, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
Hello sir.
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అదే కాకుండా మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఉన్నా కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్.
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అదే కాకుండా మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, మీరు ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఉన్నా కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే సార్, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు,
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
ఓకే సార్, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు,
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్.
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాను తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
అదే అమ్మా.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చేయాలి, ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి.
సార్. చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు,
వాళ్ళ ఫాదర్
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం, మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్. సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్.
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్.
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాను తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
అదే అమ్మా.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చేయాలి, ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి.
సార్. చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు,
వాళ్ళ ఫాదర్
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి. జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామమ్మా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు,
వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అదే కాకుండా మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి. జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు,
వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడను సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి.
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు,
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటే బాధపడను సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి, ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీరు ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలిచ్చొద్దు.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కూడా వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యంగా ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆత్మీయులు అయినాడు.
వాళ్ళ ఫాదర్.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు అది కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్. ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి. దేవుడు మీతో ఉంటాడు, మీరు ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా, మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాం సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాం సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్.
ఆత్మీయత అయినాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అదే కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కొడుకు వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ
మేమందరం ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండి మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాం సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాం సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్.
ఆత్మీయత అయినాడు.
సార్ నమస్తే సార్.
మీకు బాబు చనిపోయాడు, అదే కాబట్టి మీకు ఆ బాధ ఉంటుంది, కానీ దేశం కోసం చనిపోయాడు. మేమందరం అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం.
దేశం కోసం చనిపోయాడు సార్, కానీ మేము అనాథలు అయిపోతాం సార్. ఉండే ఒక నాకు కూడా ఒకే కూడా సార్, ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాధపడిన సార్, ఏం చేయాల?
ధైర్యంగా ఉండు, ధైర్యం. మేమందరం ఉన్నాక ధైర్యంగా ఉండు, ధైర్యంగా మేమందరం ఉన్నాం,
సరే సార్, సరే సరే సార్.
మేమందరం ఉంటాం, ధైర్యంగా ఉండండి.
సార్.
ఓసారి కొన్ని కొన్ని జరగాల్సిన సంఘటనలు జరుగుతాయి, జరిగినప్పుడు మనందరం ధైర్యంగా ఉండాలి.
సార్.
దేవుడు మీతో ఉంటాడు, మీ ధైర్యంగా ఉండి మేమందరం మీతో ఉంటాం.
సార్. సరే సార్,
మీరేం అధైర్యపడొద్దని ధైర్యంగా ఉండండి.
సరే సార్,
మీ త్యాగాలు ఊరికే పోవు, ధైర్యంగా ఉండి మేమందరం అండగా ఉంటాం.
సరే సార్.
ఏం అవసరమైనా మీరు నా దగ్గరికి రావచ్చు. ఏమ్మా మిగతా రేపటి రోజు ఇక్కడికే మీ బాబుని కూడా ఇక్కడికే తీసుకొచ్చి అంత్యక్రియలు ఇక్కడి నుంచే ఘనంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయిస్తాం తల్లి. అమ్మా మేము ఎప్పుడు నీ వెంటే ఉంటాం.
ధైర్యంగా.
ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
హలో సార్,
నమస్కారం అమ్మా.
నమస్కారం
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా. దేశం కోసం త్యాగం చేశాడు, ధైర్యంగా ఉండు.
కదిలించొద్దు.
ఏం చేసి ధైర్యం ఉంటుంది స్వామి? ఉండేది కూడా వెళ్ళిపోయా స్వామి, ఏం చేస్తూ?
మేమందరం ఉన్నామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ కుటుంబాన్ని ఆదుకుంటాం, అన్ని విధాలు చూసుకుంటాం. ఆ త్యాగం ఊరికే పోదు, దేశం కోసం చేశాడు, ధైర్యంగా ఉంటాం.
ఏం ధైర్యం ఉంటుంది స్వామి?
సార్ చెప్పాను సార్, అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్.
ఉంటామా, మేము అండగా ఉంటామమ్మా, నువ్వు ధైర్యంగా ఉంటామా.
వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ మాట్లాడతారు.
ఆర్మీలో చేరాడు.
సార్ నమస్తే సార్.
మీకు.